యువత చెడు మార్గంలో కాకుండా సన్మార్గంలో నడిచి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు siricilla రూరల్ ఇన్స్పెక్టర్ సదన్ కుమార్. శారీరకంగా ఫిట్గా ఉన్నప్పుడే ఆరోగ్యవంతమైన జీవనం సాధ్యపడుతుందని, వ్యాయామం, క్రీడలపై దృష్టిని సారించాలన్నారు. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట పోలీసుల ఆధ్వర్యంలో చేపట్టిన దోస్తీ మీట్ స్పోర్ట్స్ ప్రారంభమైంది. ఈ స్పోర్ట్స్ మీట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సిఐ సదన్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడలను ప్రారంభించారు. ఈ స్పోర్ట్స్ మీట్లో వాలీబాల్, కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో మండలానికి చెందిన 16 కబడ్డీ, 20 వాలీబాల్ జట్లు పాల్గొననున్నాయి. యువత చెడు మార్గం వైపు కాకుండా సన్మార్గంలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, దేహదారుఢ్యానికి ఉపయోగపడతాయని యువకులు క్రీడలపై దృష్టిని సారించి రాణించాలన్నారు.
ఎందుకు పోలీస్ దోస్తీ మీట్ పెట్టాలి? సరే, పొద్దున ఒక వార్త కూడా విన్నాము. దయచేసి వేరే రకంగా అర్థం చేసుకోవద్దు పోలీసును. మేము దోస్తీ మీట్కు దూరంగా ఉంటామని ఏదో వాట్సాప్లలో వైరల్ అయ్యింది. ఎందుకు పోలీసుకు దూరంగా ఉండాలి? మేము ఎందుకు దోస్తీ అనే పదం వాడాలి అంటే, దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ప్రమాదాలు పొంచి ఉన్నాయి, పోలీసుకు దగ్గరగా కండి, మాతోని చెప్పే సూచనలు పాటించండి, ఆ ప్రమాదాలకు దూరంగా పోండి. ఏం ప్రమాదం ఉంది సొసైటీలో, ఏమేం ప్రమాదాలు ఉన్నాయి, ఏం విపత్తులు వస్తున్నాయి, పోలీస్ దగ్గర కావడం వల్ల మేము చెప్పే విషయాలు మీరు చెప్పకపోతే, మాతో మీరు దోస్తి చేయకపోతే కొన్ని ప్రమాదాలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏం ప్రమాదాలు? అంతకంటే ముందు చాలా సైబర్ క్రైమ్లలో డబ్బులు లాస్ అయ్యేది.
ఇది మన ఎస్పీ సార్ గారి ఆదేశాల మేరకు డ్రగ్స్కు వ్యతిరేకంగా ఈ దోస్తీ మీట్ అనే కార్యక్రమంలో భాగంగా మా దగ్గరికి సార్ 20 వాలీబాల్ టీం, 16 వాళ్ళను ఈ బై 2 కానీ 3 కానీ 4 టీంలతో చేయాలనుకుంటున్నాం సార్ మీ గైడ్ లైన్స్ తోటి.